Hi friends, welcome back to my channel. హరివర్ధన్ని కాపాడబోయి ప్రాణాపాయ స్థితిలో పడిన దేవా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా దేవా అయితే మిథున మాట ఇవ్వడంతో తన ఇంటికి వెళ్ళిపోతానని ఇంకా బయలుదేరి హరివర్ధన్ని కాపాడడానికైతే బయలుదేరి వెళ్తాడు. వెళ్ళి ఎక్కడైతే ఇంకా బంధించారో హరివర్ధన్ని ఆ ప్లేస్కి అయితే వెళ్తాడు. వెళ్ళేటప్పటికి అప్పటికే రౌడీలు అయితే అటాక్ చేస్తూ ఉంటారు హరివర్ధన్ మీద. ఇంకా వెంటనే వెళ్ళి ఆ అటాక్ని అడ్డుకొని హరివర్ధన్ అయితే కాపాడుతాడు. కానీ కాపాడే చివరి క్షణంలో ఇంకా ఒక రౌడీ అయితే పెద్ద రాడ్ తీసుకొని హరివర్ధన్ తల మీద అయితే కొట్టబోతాడు. ఇంకా లాస్ట్ తరుణంలో అయితే ఇంకా కొట్టబోతున్నప్పుడు ఒక్కసారిగా హరివర్ధన్ తప్పించి దేవా అయితే అడ్డుకుంటాడు. అలా అడ్డుకోవడంతో ఆ దెబ్బ వచ్చి దేవా తలకి తగులుతుంది. అలా తగలడంతో ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంకా హరివర్ధన్ తిరగబడేసరికి రౌడీలైతే అక్కడ నుండి వాళ్ళిద్దరిని విడిచిపెట్టి అయితే పారిపోతారు. పారిపోవడంతో హరివర్ధన్ చాలా కంగారు పడుతూ ఉంటాడు. దేవా దేవా ఏమైంది, దేవా దేవా అని చెప్పేసి చాలాసేపు దేవానైతే లేపుతూ ఉంటాడు. కానీ దేవా అయితే స్పృహలో ఉండడు, స్పృహ కోల్పోతాడు. ఇంకా దేవాన్ని తీసుకొని హాస్పిటల్లో అయితే జాయిన్ చేస్తాడు హరివర్ధన్. అలా జాయిన్ చేయడంతో హరివర్ధన్ చాలా బాధపడుతూ ఉంటాడు. దేవా ఎంత పని చేశావు, నా ప్రాణాలు కాపాడడానికి నీ ప్రాణాలు సైతము నువ్వు లెక్క చేయలేదు. కానీ నిన్ను నేను ఏ రోజు కూడా అర్థం చేసుకోలేదు. నేను చాలా తప్పు చేశాను దేవా నీ విషయంలో అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా డాక్టర్ అయితే దేవాని జాయిన్ చేసుకొని కొంత కొంచెం సమయం పడుతుంది మేము మీకు చెప్పాలి అంటే ఏం జరిగింది అనేది ఇంకా డాక్టర్స్ అనేది చెప్పడంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు హరివర్ధన్. టెన్షన్ పడుతూ మిథునాకైతే ఫోన్ చేస్తాడు. అమ్మ మిథున ఎక్కడున్నావు అని చెప్పేసి అడిగితే, నాన్న నేను అమ్మ ఏడుస్తుంది నీకోసం, అందుకే నేను అమ్మ దగ్గర ఉన్నాను, నువ్వంతా బాగానే ఉన్నావు కదా, ఇంటికి తీసుకువస్తున్నాడా దేవా, నిన్ను నిన్ను తీసుకుని వస్తాడని నాకు మాటిచ్చాడు దేవా, కాబట్టి తప్పకుండా నిలబెట్టుకుంటాను నాన్న, నాకు తెలుసు నిన్ను క్షేమంగా తీసుకుని వస్తాడని అని చెప్పేసి అంటూ ఉంటే హరివర్ధన్ అయితే ఏడుస్తూ ఉంటాడు. అమ్మ మిథున అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, నాన్న ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైంది నాన్న అని చెప్పేసి మిథున అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, ఇలా నన్ను తల మీద కొట్టబోతుంటే దేవా అడ్డొచ్చాడు, దేవా తలకి బాగా గాయమైంది, ఇప్పుడు ఐసీయూలో పెట్టారు దేవాని అని చెప్పగానే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునమ్మా మిథున, ఇప్పుడు నేను హాస్పిటల్లోనే ఉన్నాను, నువ్వు రా అని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే కట్ చేస్తాడు. ఒక్కసారిగా మిథున అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే లలిత ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏంటమ్మా మిథున ఏమైంది అని చెప్పేసి తను ఏడుపాపి అడుగుతూ ఉంటుంది. అమ్మ నాన్న అయితే క్షేమంగానే ఉన్నారు, కానీ నాన్న క్షేమంగా తీసుకురావడానికి వెళ్ళిన నా భర్త దేవ మాత్రం తల తలకి పెద్ద గాయమైందంట, ఇప్పుడు నాన్నే హాస్పిటల్లో జాయిన్ చేశారంట, నాన్న అక్కడే ఉన్నారంట, నాకు చాలా భయంగా ఉంది పదమ్మా అని చెప్పేసి ఇంకా మిథున అయితే అంటూ ఉంటుంది. ఈ లోపు అయితే రోహిత్ అలాగే త్రిపుర కూడా అక్కడే ఉంటారు. ఉండి త్రిపుర అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, దరిద్రం వదిలిపోయింది, పోతే మా ఇంటికి పట్టిన శని వదిలిపోతుంది, నువ్వు ఈ ఇంటికి శాశ్వతంగా వచ్చేయచ్చు అని చెప్పేసి త్రిపుర తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. వదిన నువ్వెలా ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు, అసలు ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు ఇలా, నాకు అర్థం కావటం లేదు. నా భర్త ప్రాణాపాయ స్థితిలో ఉంటే నువ్వు ఈ విధంగా మాట్లాడతావా? ఇంకొక మాట కూడా మాట్లాడొద్దు వదిన. నేను నీ ఇంటికి శాశ్వతంగా రావాలనే కదా మీ అందరూ కోరుకునేది. నేను ఇప్పుడు వచ్చింది కూడా శాశ్వతంగానే. ఎందుకంటే నేను శాశ్వతంగా మా ఇంటికి వెళ్ళిపోతాను అంటేనే దేవా మా నాన్న కాపాడడానికి ఒప్పుకున్నాడు. ఇంకా అంతకు మించి నేనైతే ఏమీ చెప్పలేను. దేవా ఆల్రెడీ నన్ను శాశ్వతంగా ఇంటికి వెళ్ళిపోమని చెప్పిన తర్వాతే నాన్న కాపాడుతాను అని చెప్పేసి నా దగ్గర అయితే మాట తీసుకున్నాడు. అందుకే దేవా అయితే వెళ్ళాడు అని చెప్పడంతో త్రిపుర చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి మిథున నువ్వన్నది, నువ్వు ఇంకా శాశ్వతంగా వచ్చేసావా? ఇంకంతకు మించి ఏం కావాలి? మామయ్య గారికి కూడా ఈ విషయం చెప్పు, మాకే కాదు మేము చాలా సంతోషపడుతున్నాము ఈ మాట విన్న తర్వాత. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ విషయం మామయ్య గారికి తెలిస్తే ఇంకెంత సంతోషపడతారో అని చెప్పేసి త్రిపుర అయితే అంటూ ఉంటుంది. ఇంకా మిథున అయితే దేవా దేవా అని చెప్పేసి ఏడుస్తూ పరిగెత్తుతూ ఉంటుంది. అమ్మ మిథున ఆగమ్మా, నేను కూడా వస్తున్నాను అని చెప్పేసి ఇంకా లలిత కూడా బయలుదేరుతుంది. ఇద్దరూ కలిసి హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటారు ఆటోలో. ఆటోలో వెళ్తూ ఉండగా ఇంకా దేవాకి దేవా అయితే ఆ పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పేసి మిథున అయితే ఆ మామయ్య గారికి ఫోన్ చేస్తుంది. ఇంకా మామయ్య గారు ఫోన్ చేసినప్పుడు, మాస్టర్ గారికి చేసినప్పుడు శారద అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా మిథున ఎలా ఉందమ్మా ఇప్పుడు మీ నాన్నగారికి, ఇంటికి వచ్చేసారా, అంతా క్షేమమే కదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే అత్తయ్య అని చెప్పేసి బాగా ఏడుస్తూ ఉంటుంది మిథున. ఏమైందమ్మా మిథున, ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగింది చెప్పు అమ్మా, ఏడవకమ్మా, ఏమైంది, మీ నాన్నగారికి బాగానే ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య మా నాన్నగారికి అయితే బాగానే ఉంది, కానీ దేవా పరిస్థితే బాగలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా శారద అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, దేవాకేమైంది, నా కొడుకు ఏమైందమ్మా, చెప్పు మిథున, చెప్పమ్మా మిథున అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య తలకి గాయమైంది, ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, మా నాన్న కూడా అక్కడే ఉన్నారు, ఇప్పుడే నేను బయలుదేరుతున్నాం అత్తయ్య, నేను మా అమ్మ, మీరు కూడా రండి, నాకైతే చాలా భయంగా ఉంది అత్తయ్య అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది మిథున. ఇంకా లలి శారద అయితే చాలా కంగారు పడిపోతూ, ఏవండి దేవా తలకి గాయమైందంట, వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి వెళ్తున్నారు, వాడికి ఏమవుతుందని నాకు చాలా భయంగా ఉంది, పదండి అని చెప్పేసి ఇంకా శారద అలాగే మాస్టర్ గారు కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇంకా అందరూ కూడా హాస్పిటల్ అయితే కలిసి బాధపడుతూ ఉంటారు. బాధపడుతూ ఉండగా ఇంకా డాక్టర్ వచ్చి బయటకు చెప్తూ ఉంటారు, దేవాకైతే ఎటువంటి ప్రమాదం లేదు, కానీ తలకి బాగా గాయమవడం వల్ల తనైతే ప్రస్తుతానికైతే ఏమీ మాట్లాడలేరు, కాబట్టి తనకైతే బెడ్ రెస్ట్ కావాలి, త్రీ డేస్ హాస్పిటల్లోనే ఉంచండి, తర్వాత మీకు డిశ్చార్జ్ అయితే చేస్తాము అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంక అందరూ కూడా కొంచెం ఊపిరి పీల్చుకుంటారు.
మేడం ఒకసారి మేము చూడొచ్చా డాక్టర్ గారు దేవాని అని చెప్పేసి మిథున అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే వైఫ్ ఎవరు మీరు, మీరు వాళ్ళ వైఫా అని చెప్పేసి అడుగుతూ ఉంటే the doctor అయితే అవునండి నేను వాళ్ళ వైఫ్ని అని చెప్పేసి మిథున చెప్పడంతో వెళ్ళండి మీరు మాత్రం వెళ్ళి చూడొచ్చు అని చెప్పడంతో ఇంకా మిథున అయితే లోపలికి వెళ్ళి దేవాన్ని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. దేవా చేతిలో చెయ్యి వేసి దేవా అని చెప్పేసి అంటూ ఉంటుంది. దేవా తల నిమురుతూ దేవాన్ని చూసి బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క హరివర్ధన్ కూడా దేవా దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అమ్మా మిథున, నేను చాలా తప్పు చేశానమ్మా. దేవ మనసు ఎలాంటిదో కూడా నేను అర్థం చేసుకోలేకపోయాను. తన వల్ల నీకెక్కడ ప్రమాదం వచ్చి పడుతుందో అని చెప్పేసి నీకు దూరంగా ఉండమని నేను మాట తీసుకున్నాను అని చెప్పడంతో మిథున షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నాన్న మీరు తీసుకున్నారా మాట? కానీ దేవా నా దగ్గర ఏం మాట తీసుకున్నాడో తెలుసా? మిమ్మల్ని కాపాడితే నన్ను శాశ్వతంగా మన ఇంటికి వెళ్ళిపోమని చెప్పాడు. మన ఇంటికే కాదు తన జీవితంలో నుండి కూడా శాశ్వతంగా నేను వెళ్ళిపోతేనే తనైతే మిమ్మల్ని కాపాడుతానని చెప్పారు అని చెప్పగానే ఒక్కసారిగా ఇంకా హరివర్ధన్ అయితే బాధపడుతూ ఉంటాడు. అమ్మా మిథున, ఇదంతా నా వల్లే జరిగిందమ్మా, నా వల్లే ఈరోజు నువ్వు బాధపడే పరిస్థితి వచ్చింది. నీకేదైనా ప్రమాదం జరిగిద్దేమోనని నేను బా నేను భయపడుతుంటే దేవా చూసావా తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నన్ను కాపాడాడు. అంతకంటే మంచి మనసున్న వాడిని నేను నీకు తీసుకురాలేనమ్మా. చాలా మంచివాడు దేవా, అలాంటి దేవా నీ భర్త అవ్వడం నీకు అదృష్టం అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటాడు హరివర్ధన్. మిథున అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది ఆ మాట విని.